Hello all, welcome to Mom's Kitchen from Anjani's Wonder World. ఈ వీడియోలో వెజిటేబుల్ రైస్ ఎలా చేయాలో చూద్దాము. మేము ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాము. దీనికోసం ముందుగా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి అది వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసి అవి కూడా వేగిన తర్వాత ఆలుగడ్డలు, క్యారెట్లు కూడా వేసి వేగనివ్వాలి. మేము ఇక్కడ ఓన్లీ ఉల్లిపాయలు, ఆలుగడ్డలు, క్యారెట్స్ మాత్రమే వేసాము. మీరు మీకు కావాల్సిన వెజిటేబుల్స్ వేసి చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలపాలి. కూరగాయలు వేగిన తర్వాత ఇందులో వేడి నీళ్లు పోయాలి. ఇక క్వాంటిటీస్ విషయానికి వస్తే ఒకటికి రెండు క్వాంటిటీతో బియ్యము, వాటర్ వేసుకోవాలి. అంటే ఒక్క గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసెస్ వాటర్ పోయాలి. ఇందులో పోసిన నీళ్లు కొద్దిగా మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో బియ్యం వేయాలి. మేము ఇక్కడ బాస్మతి రైస్ వేస్తున్నాము. అన్నీ వేయడం అయిపోయింది కదా, ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేయాలి. కుక్కరు ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, రైస్, ఇందులో వేసిన కూరగాయలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉడికాయి. ఇది కాజు పన్నీర్ మసాలా కర్రీ. దీని detailed recipe video already upload చేశాను. ఆ వీడియో లింక్ కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, చూడండి. Thank you for watching the video. Do like, share and subscribe.